అందరికీ జై శ్రీరామ్ అండి. మాది ప్రకాశం జిల్లా కంకణంపాడు గ్రామం, వెలిగల మండలం నుంచి వచ్చాము. దగ్గర దగ్గర ఒక 48 మంది వచ్చాము మేము. ఎందుకు అని అంటే మన గుడి మనం ఒక రక్షించుకోవడం కోసం ఈ రోజు ఇక్కడ జరుగుతున్నటువంటి హైందవ శంఖారావానికి మేము కలిసికట్టుగా వచ్చాము. ఎక్కడైతే ఇప్పుడు గవర్నమెంట్ వ్యవస్థ అనేది ఒక పార్టీల ప్రభావం పడుతుందో ఆ గ్రామంలో ఉన్న గుడులన్నీ వెనకబడిపోయి అభివృద్ధికి నోచుకోలేకపోతున్నాయి. కనుక ఈ యొక్క వ్యవస్థని కఠినంగా దూరం చేసి మన ఊరిలో ఒక గ్రామంలో ఉన్నటువంటి శివాలయాలు కానీ రామాలయాలు కానీ ఏ ఒక్క ఆలయాన్ని అయినా సరే డెవలప్మెంట్ చేసుకోగలుగుతాం. కాబట్టి దానికి ఈ యొక్క ఇప్పుడు జరిగే ప్రోగ్రాం కూడా మనకు బాగా అవగాహన కల్పించడం కోసం వీళ్ళు పెడుతున్నారు. దీన్ని మనం ఇంకా పెద్దగా జయప్రదం చేసి ఈ యొక్క హైందవ తత్వాన్ని మనం మన గ్రామాలలో పిల్లలతో సహా వాళ్ళందరికీ అర్థమయ్యేటట్టు ఇతర మతాలను మార్చుకోకుండా ఇతర వాళ్ళ దగ్గరికి వెళ్లకుండా మన వాళ్ళని మనం రక్షించుకుంటే మన గ్రామాన్ని మనం రక్షించుకున్న వాళ్ళం అవుతాం, మన జిల్లాని రక్షించుకున్న వాళ్ళం అవుతాము, మన రాష్ట్రాన్ని, మన దేశాన్ని, మన దేశ యొక్క సంస్కృతిని మనం రక్షించుకున్న వాళ్ళం అవుతాం. కాబట్టి ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ఎన్నెన్నో చేయాలి. ఈ కార్యక్రమం చేస్తున్నటువంటి viswa hindu parishad సోదరులకు కానీ అలాగే మీడియా ప్రతినిధులు కానీ నా యొక్క శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.